నమస్తే, నేను సునీత. కాంటెంట్ సినిమాలకి కమర్షియల్ టచ్ ఇవ్వటం ఏంటి అనేది ఈ మధ్యకాలంలో ఒక సినిమా చాలా బలంగా నిరూపించింది, బలగం. బలగం సినిమా చిన్న సినిమా పెద్ద సినిమా అన్న తేడాని సినిమా పరిశ్రమలోనే చెరిపేసింది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. సో దిల్ రాజు గారి ప్రొడక్షన్ నుంచి బలగం రావటం అండ్ మనందరం తెలుగు వాళ్ళందరం కూడా చాలా గొప్పగా ఆ సినిమా మన తెలుగు సినిమా అని చెప్పుకోవటం మనం చూసాము. దిల్ రాజు గారి ప్రొడక్షన్ నుంచి మరొక కాంటెంట్ బేస్డ్ మూవీ రాబోతోంది, అదే janaka aithe ganaka. దిల్ రాజు గారు అండ్ టీమ్ రెడీగా ఉన్నారు ఇక్కడ. Janaka aithe ganaka, I mean too many confusions, too many question marks, too much of creativity ఉన్నటువంటి సబ్జెక్ట్ అని అయితే అనిపించింది సార్.
సో బేసిక్గా టైటిల్ చాలా స్ట్రాంగ్గా నమ్మింది డైరెక్టర్ సందీపే. మాకు చాలా కన్ఫ్యూజ్ ఉండేది, నాకు రీచ్ అవ్వట్లేదు సందీప్ టైటిల్ అంటే ఎప్పటికప్పుడు తన ఇంకా అదర్ టైటిల్ చెప్పినా ఫైనల్గా దీనికే రీచ్ అయ్యాం. సో తండ్రి అయితే గనక సింపుల్గా చెప్పింది, తండ్రి అయితే గనక.
అయితే ఏంటి అయితే ఏంటియా, లేకపోతే అయితే ఇలా ఉంటుంది అనా, లేకపోతే
అంటే తండ్రి అయితే ఇప్పుడున్న జనరేషన్లో పెళ్లి చేసుకోవాలన్నా యూత్ భయపడుతున్నారు, వాళ్ళకు కిడ్స్ కావాలన్నా భయపడుతున్నారు. సో what why అనే దాని మీద is a main కాన్సెప్ట్గా తీసుకున్న సినిమా అది.
సో జన్ జనరలీ ఇవ సినిమాలన్నీ కూడా లైఫ్ ఎక్స్పీరియన్సెస్, లేకపోతే మన చుట్టుపక్కల జరిగితే మన ఫ్రెండ్స్ లైఫ్లో జరిగిన ఆ ఎక్స్పీరియన్సెస్ని బేస్ చేసుకొని సినిమా స్టోరీస్ అన్నీ, స్పెషలీ కాంటెంట్ బేస్డ్.
అవును.
పొరపాటున మీ చుట్టుపక్కల ఏమైనా జరిగిన స్టోరీ ఇది?
మూమెంట్స్ చాలా జరిగాయండి నా లైఫ్లో జరిగాయి, అందరిలో జరుగుతాయి ఫర్ షూర్. వాటిలన్నింటినీ క్యుములేట్ చేసి ఒక కథగా చేశాను. కోర్ట్ పోర్షన్ అయితే జరగలేదు కానీ మిగతా మూమెంట్స్, ఎమోషన్స్ అని ప్రతి ఇంటి ఎమోషన్ అండి, ప్రతి ఇంట్లో జరుగుతుంది. అంటే పిల్లల టాపిక్ లేని ఇల్లు ఉండదు కదా, పెళ్లి టాపిక్ లేని ఇల్లు ఉండదు కదా. సో దాని గురించి కట్ చేశాను.
అసలు what a hero you are. అసలు the way me journey start అవటం దగ్గర నుంచి the way you started off ఇండస్ట్రీలో, ఈరోజు you are an inspiration, you are an inspiration అండి.
అమ్మో! Thank you ma'am.
మీ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్కి ఈ సినిమా టైటిల్కి ఏమైనా సంబంధం ఉందా?
అది ఈ సినిమాలో వైఫ్ ఎమోషన్ నాకు చాలా కనెక్ట్ అయ్యాను మ్యామ్. నిజంగానే కళ్ళంబడి నీళ్ళు తిరిగిన సెట్లో. అండ్ ప్యారలల్గా నా లైఫ్లో కూడా మా వైఫ్ ప్రెగ్నెంట్ అవుతాం, ఇట్లాంటివి కొన్ని ప్యారలల్గా జరిగినాయి మ్యామ్.
ఆ తండ్రిలో అయితే ఆలోచించారు కదా మీరు,
ఆ స్టార్టింగ్లో నిజంగా ఆలోచించాను మేడం. అంటే పెళ్లి చేసుకున్న కొత్తలో అప్పుడు ఇంకా సెటిల్ అవ్వలేదు. అప్పుడు ఇంకా సినిమా <laughs> లేదు మేడం, ఆయన రాసుకున్నారు, బై మిస్టేక్ నాకు కనెక్ట్ అయ్యింది.
అయితే మీ రియల్ స్టోరీ ఇది పొరపాటున By mistake.
And మా ఫాదర్ ఎమోషన్ కూడా నాకు, గోపరాజు రమణ సార్ ఎమోషన్ నాకు నిజంగా అలా జరిగినాయి మేడం కొన్ని.
ఓకే,
సో బాగా కనెక్ట్ అయ్యాను.
చాలా చాలా ఎంజాయ్ చేస్తూ చేశాను. ఎక్కువ ఫన్ ఉంటుంది. మధ్య మధ్యలో ఎమోషనల్ పార్ట్స్ ఏవైతే ఉంటాయో అవి నేను నిజంగానే చాలా ఎమోషనల్ ఫీల్ అయిపోయి చేశాను, ఫాదర్తో అండ్ వైఫ్తో ముఖ్యంగా.
Your wife is best అనే పాట కూడా సూపర్ ట్రెండింగ్ సాంగ్ అయిపోయింది కదా.
అవును.